గుండెల్లో దిగిన బాణం, కొన ఊపిరితో కోయ యువకుడు. సో మీరు చూసుకున్నట్లయితే భద్రాచలం, వరంగల్ ఎంజీఎంకు తరలింపు, అయినా ఫలించని డాక్టర్ల వైద్యం, రోజు రోజుకు విషమించిన ఆరోగ్యం, హైదరాబాద్ నిమ్స్కు తరలింపు, ఆపరేషన్ చేసి బాణం తొలగించిన కార్డియో థెరసిక్ టీం, ఆదివాసీ యువకుడికి పునర్జన్మ ప్రసాదించిన డాక్టర్లు, నిమ్స్ వైద్య బృందానికి పెద్ద ఎత్తున అభినందనలు. ప్రమాదవశాత్తు ఓ ఆదివాసీ యువకుడికి గుండెకు దగ్గరగా బాణం దిగింది. మూడు రోజుల పాటు విలవిల్లాడాడు. అతనికి నిమ్స్ డాక్టర్లు ఆపరేషన్ చేసి బాణం తీసి ప్రాణం పోశారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఉసూరు ప్రాంతానికి చెందిన పదిహేడేళ్ల సోనిదంద సోదినంద గొత్తికోయ తెగకు చెందిన యువకుడు వారం రోజుల క్రితం అడవిలో ఉన్న సమయంలో ప్రమాదవశాత్తు శరీరంలో బాణం దిగింది. కుటుంబీకులు వెంటనే భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. అక్కడ కార్డియోథెరసిక్ విభాగానికి విభాగాధిపతి అమరేశ్వరరావు, డాక్టర్ గోపాల్ పరీక్షించారు. గుండె ఊపిరితిత్తుల మధ్య బాణం ఉచ్చుకు గుచ్చుకున్నట్లయితే గుర్తించారన్నమాట. గుచ్చుకుపోయినట్లు నాలుగు గంటలు శ్రమించారు. కొన ఊపిరితో ఇక్కడ కొట్టుమిట్లాడుతున్న యువకుడికి నిమ్స్ వైద్య బృందం అయితే ఆపరేషన్ చేసింది. నాలుగు గంటల పాటు శ్రమించి శరీరం నుంచి బాణాన్ని తొలగించారు. ప్రస్తుతం ఆ యువకుడి ప్రాణాపాయం లేదని డాక్టర్లు చెప్పారు. పక్క రాష్ట్రానికి చెందిన యువకుడి పరిస్థితి స్పెషల్ కేసుగా పరిగణించి ఉచితంగా శస్త్రచికిత్స చేసినట్లు డాక్టర్లు తెలిపారు. ఈ సందర్భంగా కార్డియో థొరాసిక్ వైద్య బృందాన్ని నిమ్స్ డైరెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. సో ఈ విధంగా telangana ప్రజలందరూ కూడా గర్వపడే విషయం అనమాట. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.